ఈరోజు ఒంగోలు అరవై అడుగుల రోడ్లో అరుణ్ లాడ్జ్ ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది దానికి మన ఆనంద్ అదేవిధంగా రాంబాబు వాళ్ళిద్దరు కలిసి పార్ట్నర్స్గా ఈరోజు ఒక లాడ్జ్ని ఇక్కడ ఏర్పాటు చేశారు ఈ అరవై అడుగుల రోడ్డు ఎప్పుడు కూడా హాస్పిటల్స్ ఉండే ఏరియా వీళ్ళు కూడా హాస్పిటల్ కూడా బడ్జెట్ హాస్పిటల్ పెట్టడం జరిగింది పదిహేను వందల రూపాయలతోటి ఈ లార్జీ రూమ్స్ పెట్టకపోవటం ఇక్కడ ఉండే ఎవరైనా పేషెంట్స్ వాళ్ళతో వాళ్ళు రావడానికి కానీ బయట వాళ్ళు ఎవరైనా వచ్చేదానికి కానీ అన్ని అంగులతోటి బడ్జెట్ హోటల్ని ఈరోజు ఇలా పెట్టుకోవడం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం ఏదైనా భగవంతుడు ఆశస్సులతోటి తప్పకుండా కూడా సక్సెస్ అవ్వాలి వాళ్ళు ఒక మంచి సంకల్పంతో మన ఒంగోళ్ళో ఉండే ఎక్కడికి పోయినా కూడా ఈరోజు ఉండే లార్జ్ రేట్స్ కూడా అందరికి కూడా తెలుసు ఒక దగ్గర నాలుగు వేలు ఐదు వేలు తక్కువ ఎక్కడా లేదు ఒక బడ్జెట్గా అక్కడ ఉండే ఫెసిలిటీస్ తోటి ఈరోజు ఈ చిన్న బడ్జెట్లో హోటల్ ఇది పెట్టకోవడం కూడా అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకోండి తప్పకుండా వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో ఏదైతే పెట్టారో తప్పకుండా సక్సెస్ అవ్వాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నా కాబట్టి ఈ మంచి రద్దీలో కూడా ఈ బడ్జెట్ హోటల్ని కూడా మన వాళ్ళిద్దరు కూడా ఒక ధైర్యంతో అదేవిధంగా ఒంగోళ్ళు ప్రజల నమ్మకంతో వాళ్ళిద్దరు కూడా పెట్టారు వాళ్ళకి తప్పకుండా మా బెస్ట్ విషెస్ తెలియజేస్తా ఉన్నాం తప్పకుండా ఆ భగవంతుడు ఆచిస్తే సక్సెస్ అవ్వాలని కోరుకుంటాం చిన్న ఆనంద్ గారికి రాంబాబు గారికి ఆల్ ది బెస్ట్ మీరు సక్సెస్ అయ్యి ఇంకా మరింత ప్రారంభించాలని కోరుకుంటున్నాం